దైవజనుడైన పౌలు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించండి అని సార్వత్రిక సంఘాన్ని ఒక అద్భుతమైన వర్తమానాన్ని పాస్ చేశాడు. ఆనందించమని చెప్తున్నావు, ఎక్కడ రాసావు ప్రభా, ఎక్కడ రాసావు సౌల పౌలా ఈ మాట అంటే రాజభవనంలో కాదు, సకల సౌఖ్యాలతో నిండుకున్న సందర్భంలో కాదు, ఒక నాలుగు అడుగు జైల్లో, నిలువలేని జైల్లో, సరైన వెంటిలేషన్ లేని జైల్లో, తినటానికి సరైన ఆహారం లేని జైల్లో, దెబ్బలతో ఒళ్ళంతా కుమిలిపోయిన ఆ దుఃఖము, ఆ బాధ, వేదన అతను ఏమాత్రం పట్టలేదు. ఆ అమానుషమైన శ్రమలలో ఆయన రాసిన లేఖ మీరు.